కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం ఆర్నకొండ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి గౌరు రమ్యశ్రీ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. సర్పంచ్గా గెలిచిన వెంటనే ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటారని తెలిపారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో మరుగుదొడ్డి నిర్మాణం, కొత్త బస్టాండు, ప్రతి ఇంటికి చెత్తబుట్టలు, వేణుగోపాల స్వామి ఆలయ అభివృద్ధి, బీడీ కార్మికులకు పింఛన్లు ఆరు నెలల్లో వచ్చేలా కృషి చేస్తానని తెలిపారు. గ్రామ రోడ్ల అభివృద్ధి, గ్రామ సభలను యూట్యూబ్ లైవ్ లో ప్రసారం, నిరుపేదలకు ఉచిత ప్రమాద బీమా, మహిళల కోసం కుట్టు మిషన్ భవనం, ఉచిత డ్రైవింగ్ శిక్షణ, డిజిటల్ గ్రంథాలయం వంటి కార్యక్రమాలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధికి తనను గెలిపించాలని రమ్యశ్రీ గ్రామ ప్రజలను కోరారు.
ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారములు. మనకు మన ఊరి తరపున సర్పంచ్గా నామినేషన్ వేశాను, గౌరవ రమ్యశ్రీ అజయ్ కుమార్. మన గుర్తు నెంబరు, మన గుర్తు బాల్ గుర్తు నంబర్ ఫోర్. నాకు అవకాశం ఇచ్చిండ్రు సర్పంచ్గా. నేను సర్పంచ్ అయిన తర్వాత కొన్ని నా లిస్ట్లో వచ్చినాయి అంటే నేను ప్రతి ఇంటి ఇంటికి ప్రతి వాడవాడకు వెళ్ళి కనుక్కున్న అందరినీ. ఫస్ట్ ఫస్ట్ బొడ్రాయి పెట్టిస్తా మన ఊరికి, ఆర్నకొండ గ్రామానికి. నెక్స్ట్ ఏంటంటే ప్రతి సంఘానికి ఏమేం కావాలో అవన్నీ పనులు చేసి పెడతా అని చెప్పాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అటు గంటలపల్లి సైడ్ అయినా గంగిట్లవాడ సైడ్ అయినా మొత్తం డ్రైనేజీ సమస్యలు ఉన్నాయని చెప్పారు. ఆ డ్రైనేజీ సమస్యలన్నీ నేను తీసేస్తాను, సీసీ రోడ్లు వేపిస్తాను. మళ్ళీ ఏంటంటే యువతలకు అందరికీ లైబ్రేరియన్ లైబ్రేరియన్ పెట్టిస్తా అని ఒప్పుకున్నాను.
ఆర్నకొండ గ్రామ ప్రజానికానికి నా యొక్క నమస్కారాలు. నా పేరు గౌరు అజయ్ కుమార్. గత గ్రామ పంచాయతీ ఏర్పాటు అయిన నాటి నుండి గ్రామంలో మొట్టమొదటిసారిగా వచ్చిన అవకాశం ఎస్సీ మహిళా రిజర్వేషన్. ఇందుకు గాను నా యొక్క శ్రీమతి అయిన గౌరు రమ్యశ్రీని బిఎస్సి బీజెడ్సి అన్న అభ్యర్థిని నామినేషన్ వేయించినాను. నామినేషన్ నాటి నుండి దాదాపు గల్లీ గల్లీ ప్రతి ఇంటికి గ్రామ గ్రా ప్రతి గడప గడపకి తిరుగుతున్నాను. నా యొక్క స్వస్థలం పుట్టి పెరిగింది ఇక్కడే. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, నానమ్మ వాళ్ళ ఊరు రెండు ఇక్కడే. ప్రతి ఒక్క కుల నాయకులు, సంఘ నాయకులు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు, తాతలు, అమ్మమ్మలు ప్రతి ఒక్కరు సుపరిచితులే. ఈ ఊరిలో నాకు తెలియని చోటు అంటూ లేదు. తూర్పున ఆ తూర్పున కొచ్చెరు, పడమరన పెద్ద గినాల్, ఉత్తరంన మల్లాపూర్ పొలిమేర, దక్షిణమున నవోదయ పాఠశాల. దాదాపు చాలా ఒక వెయ్యి పన్నెండు వందల ఎకరాల సర్వే నెంబర్ గల వ్యవసాయ భూములు ఉన్నాయి. ఐదు వందల సర్వే నెంబర్ గల నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని నాకు ఈ గ్రామానికి సేవ చేద్దామన్న సదుద్దేశంతోనే నేను ఈసారి బరిలో ఉన్నాను. నేను కరీంనగర్ బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా చేస్తాను. నా క్వాలిఫికేషన్ వచ్చేసి M B A, M Com, L L B, L L M pursuing M A economics completed. ఇరవై రెండు సంవత్సరాల నుండి జనరల్ బీసీ కేటగిరీస్ మాత్రమే వస్తున్నాయి. ఈ ఎస్సీ మహిళా అవకాశం అనేది చాలా అరుదు. మళ్ళా దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వరకు బహుశా ఇది రాకపోవచ్చు. ఇకపోతే గ్రామీణ మహిళా అభివృద్ధి ధ్యేయంగా నా యొక్క శ్రీమతి అయిన గౌరు రమ్యశ్రీ ప్రతి ఒక్క మహిళ మహిళ స్వావలంబనకై కృషి చేస్తుంది. ముఖ్యంగా మా దృష్టికి వచ్చిన అంశం బీడీ కార్మికులకు పెన్షన్ రావట్లేదు, అర్హులైన వికలాంగులకు పెన్షన్ లేదు, బీడీ కార్మికులకు పెన్షన్ రావట్లేదు. మరియు ఆ ప్రస్తుతం ఉన్న కొత్త గ్రామ పంచాయతీలో కనీసం టాయిలెట్ వసతి లేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గత పాలకులు టాయిలెట్ బాత్రూమ్ లేకుండానే గ్రామ పంచాయతీ నిర్మాణం చేసినారు. సరే, కారణం ఏదేమైనా నేను చేయబోయే మొట్టమొదటి పని ఏమిటంటే గ్రామ పంచాయతీలో టాయిలెట్ ఏర్పాటు. రెండు, ఆర్నకొండ బస్టాండ్ పునరుద్ధరణ. దాదాపు రాగంపేట, రేవెల్లె, కమ్మర్కన్పేట, దుబ్బపల్లె గ్రామాలకు ఇంటర్ కనెక్ట్ అయిన గ్రామం ఇది. అతి పెద్ద గ్రామం, దాదాపు నాలుగు వేల ఐదు వందల ఓటర్లు ఉన్న మేజర్ గ్రామ పంచాయతీ చొప్పదండి మండలంలోనే. సో సెకండ్గా బస్టాండ్ విస్తరణ మరియు ఆర్నకొండ నవోదయ పాఠశాల నుండి మల్లాపూర్ పొలిమేర వరకు వంద ఫీట్ల రోడ్ల విస్తరణ. రోడ్డు చాలా ఇరుకుగా అయింది, పెరిగిన జనాభాకు అనుగుణంగా లేదు. వారసంతను వేరే చోటికి మార్చి అందరికి అనుకూలమైన ఆమోదయోగ్యమైన స్థలంలో వారసంత ఏర్పాటు చేస్తా. ఇకపోతే డ్రైనేజీలు, సీసీ రోడ్లు అయినా అది సర్వసాధారణం. ఎక్కడైతే అసంపూర్ణంగా ఉన్నాయో ఆ ప్రతి చోట, ముఖ్యంగా గంటలపల్లె, ఈ వడ్లవాడ, వడ్లవాడకు మళ్ళా బీరప్ప టెంపుల్ వరకు సీసీ రోడ్డు, కొత్తగా నిర్మించిన బీరప్ప టెంపుల్ వరకు, తర్వాత పోచమ్మ గుడి పునర్నిర్మాణం. ఇకపోతే ఆ నా దృష్ట్యంగా గ్రామ సభ ఓటర్లు నేను పదిహేను సంవత్సరాల నుండి అబ్జర్వ్ చేస్తున్న విషయం ఏంటంటే ఓట్ల వరకే హడావుడి, ఎవరు నిల్చున్నారు, ఎవరికి వేయాలి, ఏదో ఒకటి, ఎవరు వస్తే మాకేందన్న ధోరణిలో నడుస్తుంది. మళ్ళీ ఐదేళ్ల దాకా సర్పంచ్ అభ్యర్థి గురించి కానీ సర్పంచ్ గురించి కానీ ఆలోచించే తీరిక ఓపిక ఎవరికి లేదు. సో దీన్ని అధిగమించడానికి నేను చే చేద్దామనుకున్న అంశం ఏంటంటే గ్రామ పంచాయతీ ఏ రో గ్రామ సభ ఏ రోజైతే తీర్మానాలు చేస్తామో అదే రోజు యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా అప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ ప్రజలకు అందుబాటులో ఉంచుతాను. మా యొక్క గ్రా మా యొక్క గ్రామ పరిపాలనలో ముఖ్యంగా పద్నాలుగు వార్డు సభ్యుల ఆమోదంతోనే ప్రతి తీర్మానం జరుగుతుంది. ఏకపక్ష నిర్ణయం ఏదీ ఉండదు. ఇకపోతే అర్హులైన పేద, నిరుపేద, మధ్యతరగతి, ఎస్సీ, బీసీ ప్రజలందరికీ ముఖ్యంగా ఎవరైతే లేబర్ వర్క్కి వెళ్తున్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం ఉచిత ప్రమాద బీమా మేమే చేయిస్తాం. ఓకేనా? ఇకపోతే ఆ వర్షాకాలం వచ్చిందంటే రొడ్డాం దగ్గర భారీగా నిలిచిపోతుందన్న అంశం నా దృష్టికి వచ్చింది. అది ఎప్పటికప్పుడు నిల్వ లేకుండా చేస్తాను. డిజిటల్ లైబ్రరీ, మహిళలకై ఉచిత డ్రైవింగ్ శిక్షణ, ఇకపోతే ప్రతి ఇంటికి ఇంకుడు గుంతలు, పరిశుద్ధ పారిశుద్ధ పనులు, నల్ల నీటి సరఫరా, వివిధ పనుల పరిశీలన. ఇకపోతే గంగెట్ల వారికి పక్కా ఇళ్ల నిర్మాణం. ఇకపోతే ప్రతి ఒక్కరికి ఆ ముఖ్యంగా అన్యక్రాంతం అన్యక్రాంతం కాకుండా ఇంకా ఏవైతే మిగులు భూమి ఉందో, ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో అది అర్హులైన ప్రతి ఒక్కరికి ఎస్సీ బీసీ వారికి మినిమం ఐదు గుంటల వరకు ప్రభుత్వ ఆమోదంతో ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఈ ఐదేళ్లలో. సో ఇవన్నీ పైన చెప్పిన అంశాలన్నీ మా అంతఃకరణ శుద్ధితో పాటిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. ఈ మళ్ళొక్కసారి ఈ అవకాశం నాకు కల్పించి సీరియల్ నెంబర్ నాలుగు ఫుట్బాల్ మీద మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నా యొక్క మనవి.